Welcome to Penugonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలంలో ప్రైవేట్ పాఠశాల ఇంగ్లీష్ మీడియం బెల్లా పబ్లిక్ స్కూల్లో అధిక ఫీజులు వసూలు చేస్తే చర్యలు తప్పవని ఎంఈఓ లక్ష్మీదేవి హెచ్చరించారు. ధనాపురం గ్రామానికి చెందిన చౌడప్ప బెల్లా పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఫిర్యాదు చేయడంతో విద్యాశాఖ అధికారి లక్ష్మీదేవి అకస్మాత్తుగా తనిఖీ చేసి అడ్మిషన్లు ఎన్ని జరిగాయి, ఫీజులకు సంబంధించిన పేరెంట్స్ కమిటీకి చర్చించిన రిజిస్టర్లు, మరికొన్ని ముఖ్యమైన రిజిస్టర్లు చూపించాలని కోరారు. కనిపించడం లేదంటూ చాలా తేలిగ్గా యాజమాన్యం సమాధానం తెలిపారు. అనంతరం ఎంఈఓ మాట్లాడుతూ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటున్నామన్నారు. బెల్లా పబ్లిక్ స్కూల్ కరెస్పాండెంట్కు నోటీసులు జారీ చేస్తామన్నారు. అలాగే రిజిస్టర్లు జప్తు చేయడం జరిగిందన్నారు. దీనిపై ఉన్నతాధికారులకు నివేదిక పంపుతామని తెలిపారు.
మీరు స్కూల్ రన్ చేసేటప్పుడు కరెక్ట్గా మాట్లాడాలి
ఎవరైనా నాకు తెలియదు.
నా పేరు నారాయణ.
కదా.
సార్, ఒక్క నిమిషం మీరు వినండి, నా మాట కూడా వినాలి కదా.
చెప్పండి.
వాళ్ళు పొద్దున్నే 6, 7 గంటలకి ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, ఆయన పిలుచుకొని వస్తాను. వచ్చి ఇదే మాట మాట్లాడి నేను రాసి ఇచ్చాను. 30 ఉంది. 30.
ఎన్ని సంవత్సరాలది, ఎంతమంది పిల్లలు?
Last year, last before year, ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు, బస్ చార్జ్ అన్ని కలిసి.
ఎంతమంది పిల్లలు? ఎంత కట్టినారు వాళ్ళు? ఇంతకుముందు ఎంత కట్టినారు?
యూనిఫామ్ చార్జ్ ఏం కట్టలేదు. అదే ఇంకొకటి అనుకున్నాను సార్, ఇద్దరు
మీరు ఎట్లా కనిపించేదండి? పేరెంట్స్ మీటింగ్ ప్రతి మంత్ పెట్టుకుంటారు కదా, రిజిస్టర్ ఎట్లా కనిపించేది?
వీడియో
వీడియో తీసుకో, ఇవన్నీ పాయింట్స్ నోట్ చేసుకోవాలి, పాయింట్స్ ఇవన్నీ.
శివ, నేను చూస్తాను, అన్నీ చూసి పంపిస్తాను,
లేదు మ్యామ్, మా ఎదురుగ్గా చూస్తేనే మేము
అన్ని సంవత్సరం రెండుసారి పేరెంట్స్ మీటింగ్ పిలిచాను.
నేను అన్ని రికార్డ్ చేసి పంపిస్తాను.
అది ఫస్ట్ టైం కమిటీ కూడా గవర్నింగ్ బోర్డు కూడా
కాదు హరి, ఫస్ట్ టైం కాదు సార్, రన్ చేసేటప్పుడు అన్ని మనం చూసుకోవాలి, అన్ని ఉన్నాయి లేదా అని.
ఎంప్లాయీస్ దీంట్లో పనిచేసే వాళ్ళంతా వీడియో
ఉంటే చూపించండి.
అన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు
చేసుకుంటున్నారా?
ఇదంతా ఇదండి ఇదండి చెప్తే మేము కూడా ఇదవుతాం.
ఏమో హరి వచ్చి ముందే మాట్లాడిపోయినాడు.
సబ్మిట్ చేయాలి. ఇప్పుడు చూపించండి మీరు. ఇప్పుడు మీరు ఫీజు వాళ్ళు అడిగారు కదా, బిగినింగ్ వస్తేనే వాళ్ళు ఏమడుగుతారు? ఫీజు ఒకవేళ కట్టగలిగితే కట్టే వాళ్ళు కడతారు, లేదంటే ఎక్కువ ఉందండి తగ్గించుకోండి అని అడిగే వాళ్ళు అడుగుతారు కదా.
అవును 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 మేడం,
ఇప్పుడు మీరంతా ప్రెస్ వాళ్ళే వచ్చి అడిగినారు.
అవును
నాకు పేరెంట్స్ వచ్చి చేయింది, నేను పేరెంట్స్ నమ్మని చెప్పినా నేను హరికి. మీరు చెప్పినప్పుడు అట్లీస్ట్ మీకన్నా చెప్పాలి కదా కరెక్ట్గా, ఎట్లా చేసుకుంటాము అనేది.
చెప్పాలి మేడం.
ఇప్పుడు ప్రెస్ వాళ్ళు కరెక్ట్గా చెప్పాలి కదండి మీరు. ఇంత ఫీజు ఉంది, ఈ క్లాస్కి ఇంత ఉందండి, ఇంత ఉంది.
అదే అదే
రాండి మేడం, ట్యాంక్ దగ్గర ఆ మోటార్ రన్ అయితే పిల్లలు ఎవరైనా ముట్టుకుంటే ఏమన్నా అవుతే ఎవరు అవుతారు? రాండి మేడం, చూసారు అక్కడ అది ఆన్ అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆన్ అవుతే అది ఎవరైనా ముట్టుకుంటే ఏమవుతారు వాళ్ళు?
చూసి వస్తే ఇందాక చెప్పినాను నేను, ఇందాక చెప్పిన దానికి సెక్యూరిటీ చేయండి అని చెప్పిన.
పిల్లలు కాదు, అటెండర్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళే చేస్తారు.
అట్లా కాదండి, దానికి సెక్యూరిటీ
కాదు సార్, రన్ అయినప్పుడు ఎవరన్నా పిల్లలు పోతే ఎవరు
కరెక్టే, వాళ్ళు చేస్తే కరెక్టే సార్.
ఎవరైనా చిన్న పిల్లలు ముట్టుకుంటే ఏంటి
రెస్పాన్సిబుల్?
అది పైన పైన పెడతాను.
రెస్పాన్సిబిలిటీ?
పిల్లలు తెలియక వెళ్ళిపోతారు.
ఇప్పుడు నేను రాగానే ఫస్ట్ అంతా మొత్తం చూసి వచ్చినాక ఇక్కడ కూర్చున్నా, మీరు వచ్చినారు.
అవన్నీ చెప్పొచ్చు ఆయనకి అందరికీ చెప్తున్నా నేను. ఇక్కడ ఉన్నటువంటి ఈయన మనకి ఏమేమైతే మనకు ఒక స్కూల్ రన్ చేయడానికి కావాలనో ఆ నిబంధనల ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా రికార్డ్స్ అన్నీ నేను చెక్ చేస్తాను. లేకుంటే ఒక మెమో ఇచ్చి ఒక నోటీస్ ఇచ్చిపోతాను. నాకు 2 రోజుల్లో నాకు ఎప్పుడు అంటే ఏమున్నాయో లేదో చూసి వాటిని బట్టి నేను ఎన్ని రోజుల్లో ఇవ్వాలనేది నేను నోటీస్ ఇస్తాను.
అది నేను చేపిస్తాను,
కాదు, ఒకటి ఒకటి చెప్పండి.
ఇదే నేను
కవర్ చేపిస్తాను.
మాకు అవసరం మేడం అది.
మళ్ళీ పైకి కూడా పంపిస్తాను. పై అధికారుల నుంచి మనకు ఆదేశాలు వచ్చిన తర్వాత ఏం చేయాలనేది నేను చూస్తాను.
లాస్ట్ ఇయర్ కమిటీ చూపించండి
నేను ఇప్పుడు మీకన్నా ముందు నేను కదా.
ఇది లెక్క అడుగప్ప,
సరే సరే
సండే క్లాస్ లేదు.
లెక్క ఇది
ఓకే.
3 days 29 జాయిన్ చేసినాం మేడం.
ఎల్కేజీకి ఆ లెక్క ఇది అడుగు అడుగు
ఓకేనా?
ఆ రోజు మీరు పంపలేదు,
సార్
మేడం.
అడుగమ్మా.
ఎల్కేజీ
ఇప్పుడే
ఆ రోజు మీరు
ఫీజు,
కానీ లేండి, ఇప్పుడే కానీ రిటర్న్ చేయమంటే
పంపించలేదు సార్.
ఒకసారి చూడండి మేడం, ఎల్కేజీకి ఆ
చేస్తాను.
ఎల్కేజీ ఫీజు
లెక్క మేడం అది చెప్పండి మేడం, మీరు ఒకసారి అడగండి మేడం.
ఎల్కేజీ ఈ ఫీజు చేసుకున్నారు కదా, ఈ ఫీజులు ఎట్లుంటాయి పేరెంట్స్ కమిటీలో మీరు డిసైడ్. అది కోపం కాదు.
కంటిన్యూ చేయండి మేడం.
ఇప్పుడు ఇది మీరే డిసైడ్ చేసినారా, పేరెంట్స్ కమిటీలో డిసైడ్ చేసినారా?
కమిటీ లాస్ట్ ఇయర్ నుంచి ఉంది madam.
ఎక్కడ కమిటీ లాస్ట్ ఇయర్దే ఇవ్వండి.
అజెండా ఎక్కడ sir? I will call the parents meeting, all parents meeting.
right, పిలిచండి పిలిచండి. ఆ పేరెంట్స్ అందరికీ తెలిసిందా?
పిలిచాను ఇప్పుడు ఈ నెల లాస్ట్
ఫస్ట్ మీరు లిస్ట్ ఇచ్చేయండి, పేరెంట్స్ కమిటీ లిస్ట్ ఇచ్చేయండి. పేరెంట్స్ పిల్లలు తెలుసుకుంటారు కదా, వాళ్ళు లిస్ట్ ఇచ్చేయండి నాకు చెప్తాను.
కదా
అట్లా ఎట్లా సార్ ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటారు?
2 సంవత్సరం ఈ
పేరెంట్స్ కమిటీ అంత జాగ్రత్తగా ఎట్లా పెట్టుకోకుండా ఉంటారండి మీరు?
కమిటీ 2 years continue
madam signature చేయాలి కదా మేడం, పేరెంట్స్ వచ్చినప్పుడు
నో
మీ దగ్గర అమ్మ, మీ దగ్గర
సిగ్నేచర్ చేయాలి కదా పేరెంట్స్ వచ్చినప్పుడు.
అట్లా కాదు కదండి. ఇప్పుడు పేరెంట్స్కి ఈ కమిటీకి తెలియకోకుండా ఇప్పుడు మీరు ఇంత ఫీజు పెట్టినారేమో. ఇప్పుడు పేరెంట్సే చేసుకొని కమిటీ చేసుకునేటప్పుడు ఇంత ఫీజు వద్దు సార్ అని చెప్తే అంత పెట్టకూడదు కదా మీరు.
క్లాస్కి వెళ్ళేసి ఎవరెవరు ఎలా చదువుతున్నారు పిల్లలు కూడా వాళ్ళు ఎలా చదువుతున్నారు.
అవును.
పేరెంట్స్ మీకు మీ ఏరియాలో ఎంత ఉంటే అదే పెట్టుకోవాలి కదా, అది చూసుకోండి.
మీది.
జిల్లా పబ్లిక్ స్కూల్ నందు పేరెంట్స్ చాలా కంప్లైంట్స్ చేయడము, ప్రెస్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దాంతో నేను ఈ పాఠశాలను ఈరోజు 24/6 తేదీ సందర్శించడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మేము క్లాస్ రూమ్స్ అన్నీ కూడా నేను గమనించడం జరిగింది. విద్యార్థులను, ఉపాధ్యాయులు, టీచర్స్ అందరితో, పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. అడ్మిషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ రికార్డ్స్ నేను పరిశీలించినప్పుడు రికార్డ్స్ నిర్వహణ లోపంగానే ఉంది, పర్ఫెక్ట్గా లేదు. ఇంకా రాసుకుంటాం మేడం, రాస్తున్నాము అని చెప్తున్నారు. పేరెంట్స్ కంప్లైంట్ చేసినవన్నీ కూడాను ఇక్కడ అడగడం జరిగింది. నేను ఒక పేరెంట్ నాకు అడ్మిషన్ ఇష్టం లేదు, నాకు రిటర్న్ చేయండి అమౌంట్ అంటే కూడా అది కూడా నేను ఇప్పించడం జరిగింది. అయితే మీకు ఏదైనా కూడాను ఫీజులు ఎంత ఫీజు వసూలు చేసుకోవాలి, ఎంత ఫీజు నిర్ణయించాలి, ఏ పాఠశాలకి ఏ క్లాస్కి అనేది ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో నిబంధనల మేరకు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ కమిటీ వివరాలు తర్వాత నేను ఇందాక పాఠశాల నిర్వహణ సంబంధించిన రికార్డ్స్ అడిగాను. అవి అన్నీ సరిగ్గా చూపించలేకపోయినారు. వాటన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఎంఈఓ ఆఫీస్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నిటి మీద కూడా నేను సమగ్రమైనటువంటి విచారణ జరిపి మా పై అధికారులకు నివేదిక పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా నిబంధనల మేరకునే పాఠశాలను నడపాలి. ఇదే కాకుండా అన్ని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలతో కూడా నేను ఒక మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది లేని విధంగా నిబంధనలు పాటిస్తూ పాఠశాల నిర్వహణ అనేది ఉండాలి.
అలా లేకుంటే పాఠశాలలు పర్మిషన్స్ ఇవన్నీ కూడాను రద్దు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ విషయాలన్నీ కూడా నేను మా పై ఆఫీసర్స్కి నివేదిక ఈ సంవత్సరం సంబంధించి ఫ్రెష్ది సబ్మిట్ చేయమని కూడా నేను పాఠశాల యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది.
మేడం ఇప్పటికి ఉందా లేదా మేడం ఇప్పటికి?
వీటన్నిటి మీద నేను సమగ్రంగా విచారణ చేస్తాను. ఇప్పుడు ఈ కొద్దిసేపే కాదు, ఇంకా అన్ని రికార్డ్స్ నేను సమగ్రంగా విచారణ చేసి మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది.